హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే నా బ్రేక్ఫాస్ట్ రొటీన్ అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఈరోజు ఇడ్లీ, వడ, ఇంకా చట్నీ, సాంబార్ ఇవన్నీ చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తానన్నది ఈ బ్రేక్ఫాస్ట్ రొటీన్లో అయితే మీరైతే చూసేయండి. అయితే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా డీటాక్స్ వాటర్ అది తాగేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పూణేలో వచ్చిన తర్వాత ఫస్ట్ టైము, అంటే అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఒకసారి చేసాము. ఇంకా దాని తర్వాత నేను ఒక్కదాన్ని ఇప్పుడే అనమాట చేయడము. సో ఇదైతే సెకండ్ టైం అనమాట బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ చేయడము. అయితే బయట బ్రేక్ఫాస్ట్ అస్సలు బాగుండదు, ఒక్క పోహ ఇంకా వడపావు ఇవి తప్ప. మనం ఇడ్లీ, దోశ, పూరి అవన్నీ తెచ్చుకోవాలంటే అసలు ఇంకా పూరి అయితే అసలే దొరకదు. బట్ ఇడ్లీ దోశ వరకు అయితే గిన తెచ్చుకోవచ్చు, బట్ ఏంటంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గరే ఒక తెలుగు వాళ్ళే పెట్టుకున్నారు. బట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ ఏంటంటే ఇక్కడి వాళ్ళకి ఇష్టమైన విధంగా అయితే గిన చేయడం నేర్చేసుకున్నారో ఏమో కానీ అసలుకు ఆ క్వాలిటీ అనేది అస్సలే లేదు. లైక్ ఏంటంటే అలా పెట్టుకోవడం కూడా నాకు ఎందుకో like South Indian food South India వాళ్ళు చేస్తున్నారు అని చాలామంది వెళ్ళి తింటూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళు ఏమైనా డిసైడ్ అవుతారంటే ఈ టేస్ట్ ఇలానే ఉంటుందేమో అన్నట్ల ఫీలింగ్లో ఉంటారు. వాళ్ళైతే అది క్యాష్ చేసేసుకొని వాళ్ళైతే రన్ చేస్తున్నారు అనమాట బిజినెస్. మేము ఒకసారి వెళ్ళాము, అంటే మన తెలుగు వాళ్ళదే కదా, సో బాగుంటుంది అన్నట్లు వెళ్ళాము. అస్సలు బాగలేదు. దానికంటే కూడా ఇక్కడ వాళ్ళు చేసిందే తినడం బెస్ట్ ఏమో అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడే కానీ like only South Indian hotels అంటే ఏవైనా సౌత్ ఇండియన్ హోటల్స్ అంటే కూడా ఇక్కడ బెంగళూరు హోటల్స్ ఉంటాయి కదా, ఉడిపి అలాంటివి, అక్కడ వెళ్ళి తింటూ ఉంటాము. ఇట్లా రోడ్ సైడ్ అట్లా ఉంటే మాత్రం తినము. ఇంకా చెన్నై వాళ్ళు కూడా పెట్టుకొని ఉంటారు అనమాట బండ్లల్లో, సో వాళ్ళవైతే బాగుంటాయి. బట్ మన తెలుగు వాళ్ళు కొంతమంది లైక్ ఏంటంటే అందరూ కాదులేండి, కొంతమంది మాత్రము South Indian like idli breakfast అన్న పేరుతో లైక్ వీళ్ళకంటే చాలా ఘోరంగా చేస్తారు బ్రేక్ఫాస్ట్. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఆల్మోస్ట్ ఇడ్లీ, దోశ, వడ, ఇంకా పూరి అయితే మనకి బ్రేక్ఫాస్ట్లో అస్సలు దొరకదు. అండ్ lunch డిన్నర్లో అయితే అక్కడక్కడ అది కూడా కొన్ని హోటల్స్లోనే పూరి దొరుకుతుంది. అందులో కూడా మన బొంబాయి చట్నీ కాకుండా లైక్ ఏంటంటే గిన శనగలు, అలసందలు ఇవన్నీ వేసి అయితే కూర చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా అది తినడం కంటే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు అని నేనైతే మన బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఏవే కానీ బయట అయితే మేము ప్రిఫర్ చేయము, ఇంట్లోనే తింటాము. ఇంకెప్పుడైనా తినాలి అంటే గిన పోహా, ఇంకా మిసర్ పావు, వడాపావు ఇవి అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లు చాలా బాగుంటాయి. సో ఇంకా అవే ప్రిఫర్ చేస్తాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే చట్నీ కోసము ఫస్ట్ ఇంకా పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను కొబ్బరి చట్నీనే చేస్తాను ఇడ్లీలోకి. బట్ ఏంటంటే గిన ఆ రోజు కొబ్బరి లేదనమాట, పచ్చి కొబ్బరి లేదు. ఇంకా అందుకని లైక్ పల్లీ చట్నీ అయితే చేసేస్తున్నాను. నైట్ టైమ్స్ అలా ఇడ్లీ పెడితే మాత్రం పల్లీ చట్నీ చేస్తాను. బట్ మార్నింగ్ టైమ్స్ మాత్రం కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి చట్నీ చేయడమే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలు, పచ్చిమిర్చి, సారీ ఫస్ట్ అయితే పల్లీలు నూనె వేయకుండా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి కాస్త దూరగా వేగిన తర్వాత కొంచెం నూనె వేసి అందులో పచ్చిమిర్చి వేసి, ఆ పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత లాస్ట్లో ఇంకా పప్పులు వేసేసి వేయిస్తాను అనమాట. వేయించి పక్కన పెట్టేస్తాను. ఇందులో జీలకర్ర కానీ లేదంటే వెల్లుల్లిపాయ కానీ ఇవన్నీ వేయను. అది వేస్తే ఏంటంటే నాకు కాస్త మసాలా ఫ్లేవర్ వచ్చినట్లు అనిపిస్తుంది. అంటే చట్నీ తిన్నదానికంటే కూడా ఏదో మసాలా తింటున్నానేమో అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా జీలకర్ర వెల్లుల్లి అయితే వేయను. ఎప్పుడో ఒక్కసారి అట్లా ఎప్పుడైనా వేస్తాను, కానీ ఇంకా రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీలో అయితే ఇలానే చేస్తాను. ఆల్మోస్ట్ అందరూ ఇలానే చేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే గిన పల్లీ చట్నీ కొంచెం మనం చేసినా కూడా క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. అదే కొబ్బరి చట్నీ అనుకోండి, మనం ఎంత చేస్తే అంతే ఉంటుంది. అందుకే మన సైడ్ ఆల్మోస్ట్ హైదరాబాద్ కానీ ఎక్కడైనా కానీ టిఫిన్ సెంటర్ వాళ్ళు పల్లీ చట్నీనే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే కొంచెం క్వాంటిటీలో చేసినా ఎక్కువ అంటే డబల్ అవుతుంది. అందుకని చెప్పేసి పల్లీ చట్నీనే చేస్తారు. అండ్ ఇడ్లీలోకి కాంబినేషన్గా పల్లీ చట్నీనే బాగుంటుంది. సో ఇంకా దాంతోపాటు అవి పల్లీలు లైక్ ఏంటంటే వేయించాను కదా, అవి చల్లబడేంత లోపల ఇక్కడైతే నేను ఉద్దివడలు అంటే అదేనండి మన మినప వడలు. సో వడలు వేద్దామని చెప్పేసి రాత్రే ఒక కప్పు, మా ఇద్దరికైతే గిన ఒక చిన్న కప్పు అయితే సరిపోతుంది. సో ఒక కప్పు మినపగుండ్లు అయితే నానపెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో నానపెట్టుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ వచ్చేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. మిక్సీకి పట్టేసి ఇట్లా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. అండ్ ఇందులో నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ కట్ చేసి వేయడం కంటే కూడా ఒకసారి మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా వేయడానికి అయితే ఇష్టపడతాను. బట్ ఈరోజు ఏమైపోయిందంటే కింద నేను లైక్ ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేస్తున్నప్పుడు నాకు ఆలోచన అంటే లైక్ ఏంటంటే మర్చిపోయానేమో చట్నీ అనుకొని కాస్త ఫాస్ట్గా తిప్పేసాను అనమాట. దానివల్ల ఏమైందంటే మెత్తగా అయిపోయింది పేస్ట్. ఇంకేం చేద్దాం, సో అట్లనే వేసేసాను పిండిలో. ఇంకా దానికోసమే ఇక్కడైతే అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము అదనమాట. సో ఇవి ఇట్లా కచ్చాపచ్చగా కొట్టి వేస్తే గిన మధ్య మధ్యలో పలుకులు పలుకులుగా తగులుతూ చాలా బాగుంటుంది. మొత్తం పిండి మొత్తం ఆ ఫ్లేవర్ అనేది పడుతుందనమాట. కట్ చేసి వేయడం కంటే కూడా ఇట్లా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి కానీ దొంచి కానీ వేస్తే సేమ్ వడలు అయితే చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే లైక్ ఉద్ది వడలు అంటే ఈ వడలు ఉంటాయి కదా, సో వడలు డైరెక్ట్గా అందులో ఏమీ వేయరనమాట, ఓన్లీ జీలకర్ర. అది కూడా కొంతమంది వేస్తే కొంతమంది వేయరు. ఓన్లీ పిండి మిక్సీ పట్టేసేసి వాటితోటే వేస్తారు. అవైతే చాలా ఆయిల్ అబ్జర్వ్ చేసేస్తాయి. అంటే పిండిలో ఏమైనా కలుపుతారో ఏమో తెలియదు కానీ ఫుల్ అయితే ఫుల్ ఆయిల్ పట్టేస్తుంది అనమాట. అండ్ ఎక్కువగా సాంబార్లో ముంచి తినడానికి ఇష్టపడతారనమాట. సో సాంబార్లో ముంచినా కూడా నాకైతే ఆయిల్గా అనిపిస్తుంది, ఇంకా వాళ్ళు అలానే తినేస్తారు. అంటే వాళ్ళకి యాక్చువల్ టేస్ట్ ఎలా ఉంటుంది, లైక్ మన సౌత్ ఇండియన్ సైడు వడ కానీ ఇడ్లీ కానీ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఎవరైనా సౌత్ ఇండియన్స్ అని పెట్టి చేస్తూ ఉంటే మాత్రం నమ్మేసి అయితే వెళ్తూ ఉంటారనమాట. సో ఇంకా అదేనేమో అనుకుంటారు. అండ్ వీళ్ళు ఏమనుకుంటారంటే లైక్ దోశలోకి కన్ఫామ్గా సాంబార్ తింటారు ఏమో అన్నట్లయితే అనుకుంటారు అనమాట. సో దోశ చేస్తే ఖచ్చితంగా చట్నీ సాంబార్ అనేది ఉండాలి అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అది ఇంక ఇక్కడైతే నేను దానికోసం అల్లం అయితే కట్ చేస్తున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా youtube journey గురించి. సో యూట్యూబ్ జర్నీలో నేను లైక్ ప్రీవియస్ అంటే ముందు పెట్టిన ఛానల్ని అయితే డిలీట్ చేసేసాను అనమాట. దాంట్లో ఎంత కష్టపడినా కూడా ఒక్క 1000 సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నాకైతే 2-3 ఇయర్స్ పట్టింది. ఇంకా దాని తర్వాత సర్లే అన్నట్టు ఇంకా మళ్ళీ కుకింగే చేయాలా, ఫేస్ కనిపించి అట్లా చేయాలా, లేదంటే ఇంకా ఏదైనా కొత్తగా చేయాలా అనే ఆలోచనలు అయితే పడ్డాను. దాని తర్వాత మళ్ళీ ఫుడ్ వ్లాగింగ్ అయితే చేద్దాం అనుకున్నాము నేను నదీం కలిసి. బట్ నదీం అంటే తను నువ్వైతే చేసుకో కానీ నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఏంటంటే తనకి కాస్త కెమెరా ముందు రావడానికి నాలాగే తనకు కూడా కాస్త షై ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా తను కూడా సేమ్ నాలాగే ఇంట్రోవర్టే అనమాట, ఎక్కువ ఎవరితో అంత కలిసిపోడు. బట్ మన రిలేషన్స్ అట్లా ఎవరైనా ఉంటే మాత్రం, ఫ్రెండ్స్ ఉంటే మాత్రం నాకంటే కూడా తను చాలా బాగా మాట్లాడతాడు. అయితే నదీం అన్నాడు లైక్ నువ్వు చేస్తావేమో అంటే ఇంకా ఇద్దరం ఒక్కదాన్నే నేను ఎలా చేయాలి అంటే సర్లే చూద్దాము అన్నట్టు ఒక రెస్టారెంట్కి అలానే నార్మల్గా వెళ్ళాము, జస్ట్ ట్రయల్ చేద్దాం అన్నట్టు ఒక వీడియో అయితే తీసాను అనమాట. తీస్తే అది బాగా వచ్చింది. సో దాని తర్వాత వాయిస్ ఓవరు అంటే నాకు తెలుగు వచ్చు, నదీంకి తెలుగు రాదు, హిందీ. సో ఎలా అని ఆలోచించుకుంటే నువ్వు వాయిస్ ఓవర్ చెప్పి నువ్వు వీడియోస్ చెయ్యి అన్నట్లు నదీం అన్నాడు. సర్లే అన్నట్టు ఇంకా కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. లైక్ ఏంటంటే కొత్తగా మళ్ళీ మొత్తం ఛానల్ అనేది మొత్తం స్టార్ట్ అయితే చేసేసాము. అదే ఈ ఛానల్ వైబ్ విత్ నదీరా అని. స్టార్టింగ్లో అయితే లైక్ ఒక రెస్టారెంట్ వీడియో అయితే తీసాము. బట్ అదైతే లైక్ ఏంటంటే ఎడిటింగ్ అదంతా కంప్లీట్ అయిపోయింది. బట్ ఏదో ఇష్యూస్ వల్ల మొబైల్ నుంచి డిలీట్ అయిపోయింది అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకెట్లా అనుకుంటున్నప్పుడే అప్పుడు రంజాన్ స్టార్ట్ అయ్యి ఉండే. సో రంజాన్ స్టార్ట్ అయి ఉంటే ఆ రోజు మేము రోజా ఉన్నామన్నమాట. సో రోజా ఉంటే ఇంకా సర్లే డైలీ వ్లాగింగ్ టైపు ఒకసారి అయితే ట్రై చేద్దాం అన్నట్టు సో ఫస్ట్ వీడియో అయితే నేను రోజాలో ఉన్నప్పుడు అయితే తీసాను. తీసి లైక్ ఫాస్టింగ్ రోజు ఎలా ఉంటుంది అన్నట్లు మినీ వ్లాగ్ టైపు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. సో దానికైతే పర్లేదు, బాగానే లైక్ ఏంటంటే వ్యూస్ అయితే బాగా వచ్చాయి. ఇంకా దాని తర్వాత అప్పుడు మేమేమనుకున్నామంటే కానీ ఎవరికి కానీ షేర్ చేయొద్దు, లైక్ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికి షేర్ చేయొద్దు అనుకున్నాము. అట్లా ఎవరికి షేర్ చేయకుండానే మాకైతే 10 to అంటే ఓన్లీ నదీం ఐడి ఇంకా నా ఐడి నుంచి ఓన్లీ 2 సబ్స్క్రైబర్స్ అంతే. ఇంకా దాని తర్వాత నుంచి ఒక 10 సబ్స్క్రైబర్స్ అయితే ఆటోమేటిక్గా వచ్చారనమాట. సో మాకైతే కాస్త హోప్ అనేది వచ్చింది, ఓకే వస్తారు, మనం చేస్తే ఖచ్చితంగా లైక్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది, మనం ఎఫర్ట్ అనేది పెట్టాలి. అండ్ ఇట్లా వ్లాగింగ్ అయితే బెస్ట్. లైక్ ఏంటంటే కన్నా కుకింగ్ ఇవన్నీ ఏంటంటే మనం ఎంత దాంట్లో ఎఫర్ట్స్ పెట్టినా కూడా మనకంటే బాగా చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి సో అవే ఎక్కువగా చూస్తారు, కానీ మనవి కాస్త తక్కువనే ఉంటాయి. అండ్ కుకింగ్ ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి కదా అన్నట్లు ఇంకా వ్లాగింగ్కి అయితే ఫిక్స్ అయిపోయాము. ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా చిన్నగా మా ఇంట్లో అట్లా కొంచెం అంటే కొన్ని ఒక 100 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేద్దాం అనుకున్నాము. మేము అనుకున్నట్టుగానే సో 100 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. అంటే ఇప్పుడు మనకి షార్ట్స్ వచ్చాయి కాబట్టి సబ్స్క్రైబర్స్ రావడం చాలా ఈజీ. బట్ ఆ టైంలో నేనేమనుకున్నానంటే లైక్ ఫుల్ వీడియోస్ ఏం చేయొద్దు అన్నట్లే అనుకున్నాను. ఎక్కడికైనా వెళ్తే అక్కడ అట్లా రికార్డ్ చేసి చేద్దాము అన్నట్లయితే అనుకున్నాం అనమాట. సో ఫస్ట్లో అయితే నేను ఏమే కానీ ఫుల్ వీడియోస్ చేయలేదన్నమాట. అయితే మనాలి వెళ్ళినప్పుడు జస్ట్ నేను మొత్తం రికార్డింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. అప్పుడైతే నేను లైక్ ఏంటంటే వితౌట్ ఫేస్ ఎవరేమే కానీ ఫేస్ చూపించుకోకుండా వ్లాగింగ్ చేయాలనుకున్నాం. బట్ దాని తర్వాత నాకు అర్థమైందంటే వితౌట్ ఫేస్ లైక్ వ్లాగింగ్ చేసిన లాభం ఉండదు, మనం కనిపిస్తూ ఉంటేనే మనకి లైక్ సబ్స్క్రైబర్స్ అనేది వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. సో వాళ్ళకి కూడా ఎంగేజింగ్గా ఉంటుంది, అంటే మనతో ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు, మన ఇంట్లో వాళ్ళలాగా ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు మేమైతే ఫుల్ లెంత్లో కనిపించకపోయినా కూడా మధ్య మధ్యలో కనిపిస్తూ లైక్ వీడియోస్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసాము. ముందు చేసుకున్న మనాలి వ్లాగ్స్ వాటన్నిటికీ జస్ట్ నేను మ్యూజిక్ పెట్టి, అంటే వాయిస్ ఓవర్ ఏం చెప్పుకోకుండా మ్యూజిక్ పెట్టి అయితే నేను వ్లాగింగ్ అయితే కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. వాటికైతే 20, 22 అయితే 20, 22 అలా వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. సో 100 సబ్స్క్రైబర్స్ ఎట్లనో అట్లా ఫాస్ట్గానే అయిపోయారు. అంటే ఒక 15 days 20 డేస్లో నాకైతే 100 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అది కూడా ఎవరికి చెప్పకుండా ఓన్లీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే చెప్పాము, ఇంకా ఫ్రెండ్స్కి అంతా కూడా షేర్ చేసుకోలేదన్నమాట. సో 100 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా కాస్త రిలేషన్స్ ఇంకా ఫ్రెండ్స్ అట్లా అయితే చెప్పుకుంటూ వచ్చామన్నమాట. సో అట్లా ఇంకా చిన్న చిన్నగా షార్ట్స్ చేస్తూ రెగ్యులర్గా వచ్చే షార్ట్స్ అవి ఇవి చేస్తూ లైక్ ఇప్పుడు ఒక 2 months అయింది నేను రెగ్యులర్ వ్లాగింగ్ అయితే చేద్దామని అనుకున్నాను. నదీం కూడా బెస్ట్ కదా, ఇంట్లో నీకు బోర్ కూడా కొట్టదు, ఇంకా వ్లాగింగ్ చేసుకో అన్నట్లు అన్నాడు అనమాట. సో అది కూడా నాకు కూడా కరెక్టే అనిపించింది. సో ఇలా చేస్తూ ఉంటే కినా మనల్ని చూసి ఏంటంటే లైక్ నేను కూడా ఎప్పుడైనా నాకు బోరింగ్గా అనిపించినప్పుడు వ్లాగింగ్ చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. సో అంటే వాళ్ళు పని చేసుకుంటూ ఉంటే కొంచెం మనకి పని చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది నాకు కూడా. అండ్ బోరింగ్గా కూడా ఉండదు, అంటే మనతో ఎవరో మాట్లాడుతున్నారు మన ఇంట్లో వాళ్ళు అన్న ఫీలింగే వస్తుంది. వాళ్ళు చేస్తున్న పనులు అంటే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారు ఏంటి అవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి కదా. ఇంకా ఎప్పుడైనా ఎవరో ఒకరు మనతో మాట్లాడుతున్నట్లే ఉంటుంది. అంటే ఇప్పుడు మనము ఎంతసేపు ఉన్నా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళతోనే అంటే లిమిటెడ్ పర్సన్స్తోనే మాట్లాడుతూ ఉంటాం కదా, వాళ్ళ గురించి మనకు అంతా తెలిసే ఉంటుంది. సో ఇంకా వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారు ఇంటి విషయాలు అవన్నీ తెలుస్తాయి. అలానే ఇప్పుడు మనం యూట్యూబ్లో కూడా సో మన రిలేటివ్స్ అట్లా మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. లైక్ ఏంటంటే వాళ్ళు పనులు చేసుకుంటుంటే మనము పని చేసుకోవాలి కదా, సో ఇది ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు, ఇది అట్లా ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్టు అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నేను చూసేదాన్ని. అలానే ఇంకా నేను కూడా సో అదేవిధంగా మనం కూడా చేస్తే తప్పేముంది అన్నట్లు నేనైతే ఇంకా రెగ్యులర్ వ్లాగింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అందులో కూడా ఎక్కువ లైక్ ఏంటంటే ఇల్లు ఊడ్చాను తుడిచాను అంటే రోజు రోజు అవి చేస్తూనే ఉంటాం కాబట్టి సో అలా అలా చేస్తూ ఇంకా మధ్య మధ్యలో ఇంకా నేను కుకింగ్ కూడా ఇందులో ఎక్కువ ఇన్వాల్వ్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. సో కుకింగ్ అనేది కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశాను. సో అలా నా ఇప్పుడు వరకు అయితే నాకు 3000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. బట్ వాచ్ టైం అయితే అంటే నేను 2 months start చేసి అండ్ ఇంకా మళ్ళీ పూణే షిఫ్ట్ అవుతున్నప్పుడు లైక్ 1 వీక్ అలా వదిలేసాను అనమాట. అంటే వ్లాగింగ్ అదంతా చేయడానికి వీడియోస్ అయితే రికార్డ్ చేసుకుంటున్నాను కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాలి అంటే కన్నా టైం అయితే దొరికేది కాదు. ఇంకా అందుకని చెప్పేసి అట్లా 1 వీక్ 10 days మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత కొంచెం సెట్ అయ్యేంత వరకు అయితే నేనైతే వ్లాగింగ్ అనేది అంటే రికార్డ్ చేసుకున్నాను కానీ అప్లోడింగ్ అయితే చేయలేదు. ఇంకా దాని తర్వాత నుంచి నిదానంగా రోజు వ్లాగింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు అయితే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు కానీ ఇంకా వాచ్ టైం అనేది కంప్లీట్ కాలేదు. సో ఇలా ఉంటుంది లైక్ యూట్యూబ్ స్టోరీ అనేది. అంటే మనకి ఏదో పెద్ద లక్ ఉంటే తప్ప యూట్యూబ్లో మన ఏ పనైనా అంతే, మనము ఎంత కష్టపడతామో దానికి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది. ఈజీగా ఏది రాదు, ఒకవేళ వచ్చినా కూడా అది ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఇంకా లక్ అనేది కూడా ఉండాలి. ప్రతి ఒక్కరికి లక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొంతమందికి ఎక్కువ కష్టపడినప్పుడు వస్తుంది, కొంతమందికి జస్ట్ అలా ఏం కష్టం అంటే లైక్ ఏంటంటే ఒక్కసారి అట్లా కష్టపడినా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో అది ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి 1 year, 2 years, 3 years అలా కష్టపడితేనే యూట్యూబ్లో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు వరకు ఎంతమంది సక్సెస్ అయ్యి వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది అంటే ప్రతి ఒక్కరూ అలా కష్టపడిన వాళ్ళే ఉంటారు వెనకాల. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, లైక్ ఏంటంటే యూట్యూబ్ చేయడం అంత ఈజీ కాదు, లైక్ వ్లాగింగ్ చేయడం కూడా అంత ఈజీ కాదని. కరెక్టే అండి, వ్లాగింగ్ చేయడం కూడా అంత ఈజీ కాదు. మనం ఎక్కడికి వెళ్తున్నామో అక్కడ ప్రతి చోట ఫోన్ తీసి రికార్డ్ చేయాలి. అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నామనుకోండి, ఓకే, లైక్ ఏంటంటే ట్రైపోడ్కి సెట్ చేసేసి ఇంట్లో ఉన్నా కూడా ఓకే. అంటే ఎలా అంటే మనం చాలామంది మధ్యలో అయితే ఉండం కదా, లైక్ ఏంటంటే ఇంట్లో మన వాళ్ళే ఉంటారు, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. జస్ట్ మనం ట్రైపోడ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళి సెట్ చేసేసుకొని యాంగిల్స్ అన్నీ సెట్ చేసేసుకొని తీయడం మాత్రమే. అదే మనం బయటకు వెళ్ళామనుకోండి, అంతమందిలో ఫోన్ తీసి రికార్డ్ చేస్తూ ఉండాలి. ఇంకా జర్నీస్ అలా చేస్తున్నప్పుడు కూడా రికార్డ్ చేస్తూ ఉండాలి. ఒక్కోసారి గుర్తుంటుంది, ఒకసారి గుర్తుండదు. సో అదనమాట, అంతమందిలో ఫోన్ తీసి రికార్డ్ చేయాలన్నా. అండ్ ఫుడ్ బ్లాగింగ్ చేసే వాళ్ళైతే ఇంకా గొప్ప. లైక్ ఏంటంటే ప్రతి ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకోవాలి ఫస్ట్, దాని తర్వాతే తినాలి. అంత లోపల ఫుడ్ అనేది చల్లారిపోతుంది, ఇంకా అలానే తినాలి వ్లాగింగ్ కోసము. ప్రతి లైక్ ఏంటంటే మనం తీసుకున్న కేటగిరీని బట్టి ప్రతి కేటగిరీలో ఏదో ఒక ఇదైతే ఉంటుంది. సో మనకి ఏది లైక్ ఏంటంటే ఏది చిన్నదైతే కాదు, మనం కష్టపడుతుంటే అన్నీ జరుగుతాయి అన్నమాట. సో నేను కూడా అదే హోప్తో లైక్ ఏంటంటే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా లైక్ ఏంటంటే ఫస్ట్ నేను అనుకునేదాన్ని వ్లాగింగ్ చేయడం ఈజీ అని చెప్పేసి. అంటే ఈజీ అంటే లైక్ ఏంటంటే ఒక్కోసారి నాకు డౌట్ వచ్చేదన్నమాట, అంటే వీళ్ళు ఇట్లా ఎలా తీస్తున్నారు, లైక్ ప్రతి చోట మొబైల్ తీసుకెళ్ళి ఎలా పెడుతున్నారని. ఎప్పుడైతే నేను చేయడం స్టార్ట్ చేశానో అప్పుడే అర్థమైంది ప్రతి చోటికి ఈ కెమెరాని తీసుకెళ్ళి సెట్ చేసుకొని వీడియోస్ తీయడం ఎంత కష్టమో అన్నది. ఇంకా అలా అనమాట. సో ఒకవేళ మీరు లైక్ ఏంటంటే వ్లాగింగ్స్ ఇష్టపడే వాళ్ళు, వ్లాగింగ్స్ చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం నా వ్లాగ్స్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఛానల్కి రీచ్ అనేది ఉంటుందన్నమాట. అది ఇంకా అలా నా youtube journey అయితే ఇంకా ఇప్పటి వరకు ఇలా ఉంది. సో ఏది కూడా ఇట్లా చిటికలో వచ్చేదన్నమాట. కష్టమైతే తప్పకుండా ఉంటుంది, కష్టపడుతుంటే ఏదో ఒక రోజు ఫలితం అనేది వస్తుంది. సో ఇంకా అదే నమ్మకంతో నేనైతే యూట్యూబ్ అయితే కంటిన్యూ అయితే చేద్దాం అనుకుంటున్నాను, అలానే చేస్తున్నాను కూడా. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారా, సాంబార్ కూడా ప్రిపేర్ చేసేసాను. సాంబార్ నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను, ఎక్కువ ప్రొసీజర్ ఏమీ ఉండదు. లైక్ పప్పు ఉడకబెట్టేసి ఇంకా అందులో మన కూరగాయలు ఏవి ఇష్టం ఉంటే అవి ఫ్రై చేసేసి, అంటే ఫస్ట్ నేను కూరగాయలు ఏవైనా కానీ ఒక్క కొంచెం నూనె వేసి దాంట్లో అయితే ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై చేసేసి ఇంకా కుక్ చేసేసి ఇంకా చింతపండు రసం ఇవన్నీ వేసేసి కుక్ చేసి సాంబార్ మసాలా అన్నీ వేసేసి సాంబార్ అయితే కుక్ చేస్తాను. చాలా సింపుల్ ప్రొసీజరు, పెద్ద తతంగం అయితే ఉండదు. ఇది నేను రైస్లోకి అంటే రైస్లోకి బాగుంటుంది, అలానే ఇడ్లీ వాటిల్లో కూడా బాగుంటుంది అనమాట. అయితే మా ఇంట్లో ఎక్కువ రైస్లోకి సాంబార్ తినరు. ఇంకా ఇది లైక్ ఏంటంటే నేను వాడే సాంబార్ మసాలా అయితే రెండే రెండు వాడతాను. ఒకటి 777, అది మన సైడ్ దొరుకుతుంది. ఇంకొకటి వచ్చేసి సుహానా అనమాట. సుహానా వచ్చేసి ఇక్కడ పూణే, ఇక్కడ మహారాష్ట్ర అక్కడైతే దొరుకుతుంది. సో అది నాకైతే 777 వేసినప్పుడు రైస్లో కూడా తినాలనిపిస్తుంది. ఇంకా ఈ సుహానా అదైతే కింద మాత్రం ఓన్లీ బ్రేక్ఫాస్ట్లోకి మాత్రమే తింటాను. ఇంకా లైక్ అంటే బ్రేక్ఫాస్ట్లోకి మాత్రమే తింటాను, lunch లోకి అయితే ప్రిఫర్ చేయను అనమాట. ఇంకా అది నేను కూడా సాంబారు lunch లో అంటే రైస్లో ఎక్కువ తిననులేండి, ఎప్పుడో ఒకసారి అంతే. అది కూడా ఆమ్లెటో ఇంకా అప్పడాలు ఉంటే తింటాను. అప్పడాలు అయితే బెస్ట్ కాంబినేషన్ కదా సాంబార్ రైస్లోకి. మన సైడ్ అయితే ఎక్కువగా తింటూ ఉంటారు కదా సాంబారు అదంతా. అంటే హాస్టల్స్లో అయితే గిన నైట్ అయితే చాలు డిన్నర్లోకి సాంబారే అనమాట. సో అక్కడ తిని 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 విసిగిపోయాను, అందుకని చెప్పేసి రైస్లోకి అంత సాంబార్ అయితే నేను ఇంట్రెస్టింగ్గా అయితే తిన్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకే తింటాను. అండ్ మా ఇంట్లో కూడా అంతే, బ్రేక్ఫాస్ట్లోకి మాత్రమే సాంబార్ అనేది ఎక్కువగా తింటూ ఉంటారు. సో అట్లా నా బ్రేక్ఫాస్ట్ అయితే లైక్ ఇడ్లీ, చట్నీ, ఇంకా సాంబారు, వడ, మేదు వడ, ఉద్ది వడ అనమాట. ఇవన్నీ చేశాను అనమాట. సో ఏంటంటే మనం కొంచెం ప్లానింగ్తో చేసేసుకుంటే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. సైడ్ బై సైడ్ పనులు కూడా చేసేసుకుంటున్నాను. అంటే అక్కడ వడలు ఫ్రై అయ్యేంత లోపల ఇక్కడ నేను మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకొని, అండ్ ఇడ్లీ ఇట్లా చేసినప్పుడు మాత్రం పాత్రలు చాలా ఎక్కువగా పడతాయి. ఇంకా నదీంకి అయితే నేను ఇంకా ప్లేట్ అయితే సర్వ్ చేసి ఇస్తాను. అంటే మన సైడ్ లైక్ ఏంటంటే ఫస్ట్ ఇడ్లీ చట్నీ తిని తర్వాత బౌల్లో సాంబార్ అది వేసుకొని తింటాం కదా. నదీం అలా తినడు అనమాట. జస్ట్ తనకి ఇట్లా ప్లేట్లో ఒక దాంట్లో సాంబారు ఇంకొక దాంట్లో చట్నీ వేసిస్తే ఇంకా తనైతే తింటాడు. సో తన కోసం అయితే ప్లేట్ సర్వ్ చేసి ఇస్తున్నాను. ఇంకా సాంబార్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? మళ్ళీ వ్లాగ్తో కలుస్తాను, ఓకేనా? బాయ్.